ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారాలు. నా పేరు హెచ్ఆర్ కృష్ణారావు, ఆర్య కటిక Arya Suryavanshi welfare development corporation chairman, Andhra Pradesh. కూటమి ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలలుగా సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ప్రజలు సంతోషంగా సంక్రాంతి పండుగ జరుపుకుంటుంటే ఈ వైసీపీ మూకలు భయభ్రాంతులు సృష్టించి ప్రజల్లో ఒక రకమైన మెసేజ్ తీసుకుపోతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు వైసీపీ వాళ్ళకి. తుని నియోజకవర్గంలో తెలుగుదేశం నేతని చాలా దారుణంగా హత్య చేయడం జరిగింది. ఈ హత్యను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. వైసీపీ వాళ్ళకి బడుగు బలహీన వర్గాలంటే నచ్చదు, ఓర్చుకోలేకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ గతంలో కూడా ప్రభుత్వం ఏర్పడిన బీసీల సపోర్టుతోనే ఏర్పడింది తెలుసుకోవాలని కోరుతున్నాను. జగన్మోహన్ రెడ్డి హయాంలో బీసీలపై చాలా దాడులు జరిగాయి, చాలా ఇబ్బందికరంగా పెట్టారు. వైసీపీ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజ్యాంగపరమైన ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని కోతపెట్టి బీసీలకు చెందిన నేతలు పదహారు వేల ఎనిమిది వందల మందికి అధికారాన్ని దూరం చేయడం జరిగింది. బీసీలకు రాజకీయ ప్రాధాన్యత దెబ్బతీసి బీసీలపై వేధింపులకు పాల్పడింది గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయినటువంటి చేనేత వర్గానికి చెందిన నందం సుబ్బయ్య గారిని నడి రోడ్డు మీద హత్య చేయడం జరిగింది. అమర్నాథ్ గారు అమర్నాథ్ గౌడుని నడి రోడ్డు మీద హత్య చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. పల్నాడులోని జల్లా యాదవ్, తోట చంద్రయ్య వంటి వందలాది మంది బీసీలను హత్య చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. బీసీలకు చెందాల్సిన సబ్ ప్లాన్కి సంబంధించి అమౌంట్ను డెబ్బై ఆరు వేల ఏడు వందల అరవై కోట్ల రూపాయలని దారు మళ్లించి ఎనిమిది వేల ఎకరాలకు అసైన్మెంట్ ల్యాండ్ని బీసీలు చెందిన ల్యాండ్ని లాక్కోవడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో గౌరవ స్పీకర్ అయినటువంటి అన్నయ్య పాత్రుడు సబ్బం హరి గారు, గౌరవ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఇండ్ల మీద ఇండ్లు కూల్చి వాళ్ళ తోటలు నరికేయడం జరిగింది గత ప్రభుత్వంలో. అలాగే అచ్చెన్నాయుడు గారి మీద, గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర రవీంద్ర గారి మీద అక్రమ కేసులు బనాయించి గత వైసీపీ ప్రభుత్వము చాలా బీసీల మీద దాడులు చేయడం జరిగింది. ఈ దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. కూటమి ప్రభుత్వము బీసీల మీద ఎటువంటి దాడులు జరిగినా తీవ్రంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను మీకు.